లోక్సభ ఎన్నికల నేపథ్యంలో హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని హనుమకొండ జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున యాభై వేల రూపాయలలోగా నగదు మాత్రమే ఉంటుందని పేర్కొన్నారు. కావున ప్రజలు యాభై వేల రూపాయలకు మించి నగదును తీసుకెళ్తూ ఎన్నికల అధికారులకు పట్టుబడితే వాటిని అధికారుల బృందం సీజ్ చేస్తారని చెప్పారు.
Only today.
Electoral roles సంబంధించి వస్తాయి మేడం మ్యాక్సిమం వన్ నైన్ ఫైవ్
రోజు మాకు మేము సో అండ్ సో రోజు ఇచ్చాము, ఏదో ఎక్కడ పోయింది, మా ఎఫెక్ట్ రాలేదు, అదేనా? టోటల్ సిన్స్ అనౌన్స్మెంట్ అది కూడా క్యూములేటివ్ టాలీ మెయింటైన్ చేయండి. సిన్స్ నాకు నోటిఫికేషన్ సిన్స్ సిక్స్ ఫైవ్
సెట్ చేసేస్తే అది ఎఫ్ఎస్టీ మేడం.
చేసేస్తాం.
పేరు రావట్లేదు దానికి.
వస్తున్నాయి కదా డీజిల్ కాలనీ, హంటర్ రోడ్, అన్ని కెమెరాస్ ఫంక్షనల్ ఉన్నాయా? That's it's parking స్పేస్లోనే ఉన్నారు. మరి
ఇవి రెండు పార్కింగ్.
మనకు జీపీఎస్ వస్తుందా? వస్తుంది కదా జీపీఎస్. ఎక్కడ వస్తుంది? Show me that way.
ఇది ఎఫ్ఏ
అచ్చా, నెక్స్ట్ ఎవరు వెరిఫై చేశారు? ఇది మీరు డ్రాప్ చేసేసారా? బ్యాంక్
అప్లోడ్ చేయలేదు అట్లా వాళ్ళు ఇంకా.
డ్రాప్ ఎందుకు చేయాలి? అడ్రస్ చేయాలి కదా.
ఆహా మేడం, అక్కడ అక్కడ అప్లోడ్ అయితే హండ్రెడ్ మీటర్స్ అప్లోడ్ అయితే డ్రాప్ అయితే ఇక్కడ రాస్తారు madam.
Drop means dispose.
Dispose
మరి డిస్పోజ్ చేయాలి కదా. ఎప్పుడు అయింది
మొన్ననే మేడం, మొన్ననే పెండింగ్లో ఉంది.
అది? మొన్న అంటే మీరు హండ్రెడ్ అవర్స్ చేశారు.
హండ్రెడ్ హండ్రెడ్ అయిపోయి.